నమస్తే. ap liquor scam ఎంత సెన్సేషనల్గా మారిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇందులో A1గా అయిన ఉన్నటువంటి జనార్దన్ కొన్ని సెన్సేషనల్ అయినటువంటి కొన్ని వర్డ్స్ చెప్పుకొచ్చారు. సో దాని మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జగదే ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు ఈయన ఇచ్చిన వాంగ్మూలం సెన్సేషనల్గా అయిందనే చెప్పాలి సార్. ఏం చెప్తారు అసలు ఇష్యూ మీద?
ఈ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద మాఫియా.
ఎస్.
సో దాంట్లో కల్తీ మద్యంతో ప్రభుత్వాన్ని అభాసుపాలు చేయడానికే ఇవన్నీ జరిగాయి అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏది ఈ తంబాలపల్లిలో ఎవరైతే చనిపోయారో కల్తీ మద్యం తాగి దానివల్ల ఇబ్బంది అవ్వడం, ఆ మద్యం ఎవరు అమ్మారు ఏంటి, దాన్ని పోలీసులు త్వరితగతిన ట్రేస్ అవుట్ చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం చేశారు. అయితే వెంటనే ycp వాళ్ళు రెడీగా డంకా బజాయించుకొని ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో హయాంలో జరిగిందే అది ఇది అని. అయితే కొంతమంది టీడీపీ అధికార ప్రతినిధులు అలాగే టీడీపీ సోషల్ మీడియాలో కొంతమంది నాయకులు కొన్ని ప్రశ్నలు వేశారు. ఏమని? గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం ఒక ఇప్పుడు జూన్ అంటే మళ్ళీ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలలు అంటే సంవత్సరం 15 నెలల్లో ఒక కల్తీ మద్యంకు సంబంధించిన పూర్తి స్థాయి ఎస్టాబ్లిష్, దాని ప్రొడ్యూసింగు, దాని ప్రొడక్షను, దాని తర్వాత ఎవరెవరికి డీలర్సు, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సప్లై చేసేంత ఇది అవుతుందా? సరే, పోనీ ఇంతకుముందు మద్యం ఎవరు నడిపించారు ఏంటి, వాళ్ళే కాదా, అవునా అనే దాని మీద చాలా టీడీపీ శ్రేణులు క్వశ్చన్స్ రైజ్ చేశాయి. అయినప్పటికీ ycp వాళ్ళు తెగ బజాయించి, నాకు తెలిసిన మిత్రులు ఉంటారు, వాళ్ళైతే ఇది చంద్రబాబు ప్రభుత్వం కాదు, నారా ప్రభుత్వం కాదు, నారావారి సారా ప్రభుత్వం అనుకొని ఒకడు, నరకాసురుడు నారాకాసురుడు అని చెప్పి సినిమా రిలీజ్ చేశారు అప్పట్లో.
ఎస్.
అలా అని చెప్పి ఏవో రకరకాలుగా ట్రోల్స్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. పోస్ట్ చేస్తుంటే ఇంకొంతమంది జెన్యున్గా అంటే న్యూట్రల్గా ఉండేవాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. ఇప్పుడు కల్తీ మద్యం తాగి చనిపోయారు, బాగుంది, అసలు కల్తీ మద్యం ప్రొడ్యూస్ చేస్తున్నది ఎవరు అంటే వాళ్ళు ఆ కల్తీ మద్యంకు సంబంధించిన భాగస్వామిని వాళ్ళు టీడీపీ వాళ్ళు ఉన్నారు. అరే టీడీపీ వాళ్ళు ఉన్నారా? సరే, ఎవరా టీడీపీ వాళ్ళు అంటే 2023 వరకు లేదా 24 వరకు ఎలక్షన్స్ వరకు కూడా ycp లో ఉన్న వాళ్ళు, తర్వాత టీడీపీలోకి వచ్చిన వాళ్ళు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వారిని సస్పెండ్ చేశారు. సో వెంటనే ycp వాళ్ళు మళ్ళీ డాన్ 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 డంకా డంకా కొట్టేసి, ఇది టీడీపీ వాళ్ళు అయ్యా, టీడీపీ నాయకులే ఉన్నారు అందులోనే, వాళ్ళని అరెస్ట్ చేస్తారో లేదో చూద్దాం అది ఇది అన్నారు. సస్పెండ్ చేశారు. వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ కూడా ఈ ఇష్యూ అయ్యాయి. పక్కన పెడితే తీరా వాళ్ళు 2024 వరకు కూడా ycp లో టీడీపీలోకి ఎందుకు వచ్చారు? ఇట్లాంటి దందా ఉందని వచ్చారా? సరే, మీరు అనుకుంటున్నట్టుగా ఆ addepalli janardhan rao ఎవరు, ఆయన ఆఫ్రికా ఎక్కడికో వెళ్ళాడు, వెళ్ళి వచ్చాడు.
Yes yes
వెళ్ళి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆయన పట్టుకొని ఎయిర్పోర్ట్లో ఎక్కడో సంథింగ్ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత, బాబు ఇది మొత్తం నీ హయాంలో నడిచిందని తెలుస్తుంది, అసలు ఏంటి దీని కథ కమామేషు అంటే మొత్తం స్టోరీ అంతా చెప్పాడు. అదే ఇప్పుడు మీరు అంటున్న ఆ sensational comments, breaking statements ఏంటని, దీనికి మొత్తం సూత్రధారి మాజీ మంత్రి జోగి రమేష్ గారు.
yes yes
ఏది టీడీపీ ఆఫీసు గొడవల్లోనూ, నువ్వు ఇంటికి వస్తాం, నీ నట్టింటికి వస్తాం, ఏమైనా చేస్తాం, ప్రభుత్వం మాది కాబట్టి నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఆ అగ్రిగోల్డ్ భూములు ఆల్రెడీ పోలీస్ కేసులో ఉన్న వాటిని మళ్ళీ వాటికి కొత్త పత్రాలు తయారు చేసేసి అమ్మేస్తే, అతని కొడుకు అతని తమ్ముడు ఆ కేసులు ఇరుక్కుంటే అతని భార్య మరలా టీడీపీ ప్రభుత్వం శాపనార్థాలు పెట్టడం.
yes yes sir, అంత డేర్ అండ్ డాష్గా.
నేను అప్పుడు వినండి, అప్పుడు ఎంత జరిగిన తర్వాత కూడా ఈ జోగి రమేష్ అనే వ్యక్తి నేను ఒక దళితుడిని, ఏ ముందు అన్యాయం చేసినప్పుడు దళితుడు అని గుర్తు రాలేదా? మంత్రిగా చేసినప్పుడు దళితుడు అని గుర్తు రాలేదా? టీడీపీ గోడలు గేట్లు పగలగొట్టుకొని వెళ్ళి ఓవర్ యాక్షన్ చేసినప్పుడు గుర్తు రాలేదా? సరే అయింది. ఇప్పుడు ఈ జనార్దన్ రావు మొత్తం స్టోరీ అంతా చెప్తున్నాడు. సార్ ఇది పరిస్థితి, నాకు మొత్తం ఆయనే చేయమన్నారు. ఇబ్రహీంపట్నం నుంచి మొదలు పెడదాం అనుకున్నాము, సుమారుగా దానికి ఒక ప్రాసెస్ స్టార్ట్ చేసి ఒక సంవత్సరంన్నర నుంచి మేము ట్రై చేస్తే అది అయింది. నాకు ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామంటే ఇబ్రహీంపట్నం నుంచి ప్రొడక్షన్ వద్దు, తంబాలపల్లి నుంచి చెయ్యు, అక్కడ చేస్తేనే చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడానికి అవుతుంది అని చెప్పి రైడ్స్ చేయించారు. రైడ్స్ చేపిస్తే ఇమీడియట్గా అక్కడ అందులో ఆల్రెడీ జంప్ అయిన టీడీపీ వాళ్ళు ఉన్నారుగా, ఏ ప్రభుత్వం అయితే అటు ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవాళ్ళు, అటువంటి వాళ్ళని సస్పెండ్ చేశారు. వాళ్ళకి అరెస్ట్కి సంబంధించి ఏవో ఉన్నాయి ఎంక్వైరీలు. సో ఇలా వెంటనే గేర్ మార్చారేంటి, ఇట్లా తెలివిగా సస్పెండ్ చేశారు, ఇది కాదు అయినప్పటికీ సరిపోదని చెప్పి మళ్ళీ వేరే లొకేషన్ దగ్గరికి కూడా కంప్లైంట్ ఇచ్చారు, రైడ్స్ చేయమని, కల్తీ మద్యం జరుగుతుంది రైడ్స్ చేయమని. అక్కడికి వెళ్ళి రైడ్స్ చేసేసరికి ఏం జరిగింది, అక్కడికి వెళ్ళేసరికి ఎవరు పోలీసులు, వాళ్ళకి చెందిన మీడియా అక్కడ ఉందంట. వాళ్ళకి ఎవరు ముందు ఇంటిమేషన్ ఇచ్చారే, రెడీగా కెమెరాలు పట్టుకొని.
ఎస్
అంటే ఎంత ప్రీ ప్లాన్డో చూడండి, ఒక సినీ ఫక్కీలో జరుగుతుంది అంతా. ఎప్పుడైతే జనార్దన్ రావు తన వాంగ్మూలం ఇచ్చాడో ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన, ఎవరైతే అక్కడ జయచంద్రారెడ్డి ఉన్నాడో సౌత్ ఆఫ్రికాలో, ఆయన మరి ఎవరికి బినామా ఏంటో తెలియదు కానీ ఆయన వ్యాపారాలు ఆయనకి కూడా నెక్స్ట్ 29కి టికెట్ ఇస్తాము, పోటీ చేయడానికి రప్పిస్తాము రకరకాలుగా చెప్పారు. ఈయన జనార్దన్కి ఏం చెప్పారంటే, ఏం ఆయనకి ఏం ఇవ్వదు, నీకే ఛాన్స్ ఇస్తాం, నీకు ఆర్థికంగా ఆదుకుంటాం, నువ్వు నెక్స్ట్ ఏదో ఒక దాంట్లో పోటీ చేయడానికి అవుతుంది, నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పారట. ఆయన డబ్బులు కక్కుర్తిపడో మరో ఇద్దరు విషయంలో లేదా బ్లాక్మెయిల్ చేశారో భయపడి ఒప్పుకున్నాడు. ఇప్పుడు మొత్తం పోలీసుల ముందు కక్కాడు.
ఓకే.
ఆ వీడియోనే రిలీజ్ అయింది. ఇప్పుడు కూడా దీనికి ycp వాళ్ళు రెడీగా ఏమంటారంటే ఇది ప్రభుత్వం పోలీసులు బెదిరించి మరీ చేయించారని చెప్పి. బెదిరిస్తే ఎలాగ ఎందుకు అవుతారు కదా.
ఎస్.
సో అంటే అరే వివేకానంద రెడ్డి గారు హత్య గావించబడ్డారా, న్యాచురల్ డెత్ మీరు చెప్పండి మీకున్న సమాచారం ప్రకారం కదా.
అంటే ఇప్పటికీ సందేహాలే కదా సార్, అంటే ఇంకా ఏది కూడా ఇది అవ్వలేదు.
దాన్ని కూడా సానుభూతిగా వాడుకొని ఎలక్షన్కి వెళ్ళిన వాళ్ళు సొంత ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులు. అంటే ఇది నేనన్న మాట కాదు, చాలా ఛానల్స్లోనూ చాలా దాని మీద సినిమాలు కూడా వచ్చాయి. అవునా?
ఎస్.
వివేకం అనే సినిమా వచ్చింది, పక్కాగా సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేసిన దాన్ని ఆధారంగా తీసుకుని చేసిన సినిమా. దాని మీద చాలా కథనాలు కూడా వచ్చాయి. సునీత గారు కొంగు చాచి మరి అడుగుతున్నారు న్యాయం జరిపించండి అని.
అవును.
మరి సొంత బాబాయిల విషయంలోనే న్యాయం జరగనప్పుడు కల్తీ తాగిపోతే ముగ్గురు పోయి ఏమైంది, మన క్రెడిట్ వస్తుంది, రాజకీయం చేద్దాం, మహా అయితే ఇంకా కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా గొర్రెలు, వాళ్ళకి చెప్దాం ఏముంది, ఇదంతా వాళ్ళు చాలా మనకు కక్ష కట్టారు ఆ ఛానళ్ళు, ఈటీవీ, TV5, TV9, ఇంకోటి ఏంటిది TV9 లేదు, TV5, ETV, ABN ఇవన్నీ కక్ష కట్టాయి. కక్ష కట్టి మన మీద యాంటీగా చూపిస్తున్నాయి, మనం పతివ్రతలం, వాడు అవుట్ పోతే వాడి ప్రాణాలు కదా, నీకేం కాదు కదా. అంటే సొంత రిలేషన్స్ ప్రాణాలకే వాల్యూ లేనప్పుడు ఒక సామాన్యుడు లేబర్ వాళ్ళ ప్రాణాలకి ఎక్కడ వెలకడతారు, ఎక్కడ లెక్క కడతారు చెప్పండి వీళ్ళు.
Yes sir.
అంటే ఎంతగా రాజకీయం దిగజారిపోతుందంటే అసలు ఆ పోని కల్తీ మద్యం చేసి కొంతమంది చంపేసి అది బాబు గారి మీద తోసేయాలని చూశారు, లేదా టీడీపీ ప్రభుత్వం మీద తోసేయాలని చూశారు. దేనికైనా తెగిస్తారు కదా.
Yes.
అవి ఎన్నెన్నా మరి ఏంటో అసలు వాళ్ళు ఎందుకు అంత వాళ్ళకి వైకు బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు, వాళ్ళ అరెస్ట్ ఎప్పుడు అని క్వశ్చన్సే కానీ ఏమీ జరగట్లేదు. ఎవరిలో లోపం ఉందో అర్థం అవ్వట్లేదు. అది ప్రజలే చెప్పాలి ఆ తీర్పు.
Yes sir. Okay sir, thank you.